ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒకే సమాధిలో ముగ్గురును సమాధి కావడం. మళ్ళీ గుడి మొత్తం చూద్దాం.
ఉమ్.
ఓకే స్వామి, మీరు చూపిస్తూ చెప్పండి.
ఉమ్.
Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా మైదుకూరు మండలం జీబీ సత్రం నుంచి ఒక రెండు కిలోమీటర్లు వస్తే వరదాయపల్లి అనే గ్రామం వస్తుంది. ఇక్కడ నారాయణ స్వామి మఠం వీడియో దీనికైతే వచ్చినాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒకే సమాధిలో ముగ్గురు అవధూతలు సమాధి అయ్యారు. ఇక్కడ మనకు గుడి లోపల అయితే కనిపిస్తుంది కదా. ఈ గుడికాడికి రావాలంటే వరదాయపల్లిలో నుంచి ఎలా వచ్చామనేది వీడియో కూడా తీసాము, అది కూడా చూడండి. తర్వాత మనం గుడిలోకి అయితే వెళ్దాం. ఓకేనా? వీడియో అయితే ఒక లైక్ చేయండి. సో మనకు స్ట్రైట్ కనిపిస్తున్న ఊరే వరదాయపల్లి. రోడ్డు కూడా చాలా బాగుంది ఊరికి. అంటే మనకు ఈ ఊర్లోనే వరదాయపల్లె గ్రామంలోనే ఆ దేవాలయం అయితే ఉంటుంది. దగ్గరికి వచ్చేసినాం రండి. ఎందుకంటే మీరు దారి ఎలా వెళ్ళాలి అని మళ్ళీ కామెంట్లో తెలుపుకోకుండా ఒకటేసారి మీకు దారి కూడా చూపిస్తా ఉన్నా. ఈ ఊర్లో నుంచే గుడి దగ్గరికి దా ఉంటుంది. ఈ గుడి దగ్గరికి రెండు దారులు ఉన్నాయి. కాకపోతే మనం ఫస్ట్ దారి మిస్ అయిపోయినాము, సెకండ్ దారిలో వస్తున్నాం అంతే. అదే మనకు అక్కడ దేవాలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. పెద్ద మర్రి చెట్టు, ఊడల మర్రి చెట్టు దగ్గరే ఉంటుంది ఈ దేవాలయము. ఆల్మోస్ట్ గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. మనకు దేవాలయం కూడా ఇక్కడే కనిపిస్తూ ఉంది చూడండి. ఏదో వర్క్ అయితే జరుగుతుంది గుడి దగ్గర. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి వరదాయపల్లిలో ఉన్న నారాయణ స్వామి మఠం దగ్గరికి అయితే వచ్చేసినాము. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒకే సమాధిలో ముగ్గురును సమాధి కావడం ఫస్ట్ టైం స్వామి గురూజులు మనం వచ్చేసి స్వామివారి మాటల్లోనే ఉందాం. ఇక్కడ గుడి చరిత్ర వచ్చేసి ఏంటి స్వామి గుడి చరిత్ర?
గుడి చరిత్ర కొండజేజి నారాయణ స్వామి అనేటువంటి మహనీయుడు ఆయన ఆయన సమాధి ఇక్కడ ఏర్పాటు చేసినారు. ఆయన తరువాత రెండో ఒక ఆయన మహనీయుడు, ఆయన సమాధి ఒకటే సమాధిలోనే ఇద్దరు సమాధి అయినారు. తరువాత ముగ్గురు ముగ్గురు అంటే ఇంకొకరు సమాధి అయినారు. కలిసి ముగ్గురు కలిసి ఒకటే సమాధి అయినారు. కాబట్టి ఇక్కడ నారాయణ స్వామి మఠం అనేది పేరు మాత్రం నారాయణ స్వామి మఠం అని పేరు ఏర్పాటు చేసినారు.
సరే, ఇప్పుడు లోపలికి వెళ్ళి ఆ సమాధి మొత్తము స్వామివారి గురించి పూర్తిగా తెలుసుకుందాం. నారాయణ స్వామి గురించి ఎందుకు ఇక్కడ ముగ్గురు సమాధి కావాల్సి వచ్చింది అనేది లోపల చూపిస్తూ చెప్తాడు స్వామి. ఓకేనా స్వామి, పోదామా?
ఓకే
ఓకే పోదాం. ఈ గుడి వచ్చేసి రీమోడలింగ్ అయితే చేసినారు, కొత్తగా ఇప్పుడు కట్టించినారు స్వామి.
అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఒక నాలుగు సంవత్సరంలో ఐదు సంవత్సరంలో ఏంటుంది అంతే.
శివరాత్రికి బాగా చేసినట్టున్నారు, అందుకే పూలదండలు అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి.
శివరాత్రికి మామూలుగా భజన కార్యక్రమం.
డైరెక్ట్ లోపలికి వెళ్దాం రండి, మళ్ళీ గుడి మొత్తం చూద్దాం. చూస్తున్నారు కదా. ఓకే స్వామి, మీరు చూపిస్తూ చెప్పండి. స్వామి, వీళ్ళల్లో ఎవరి దగ్గర ఎవరు శిష్యరికం చేసినారు?
ఇక్కడ స్వాముల వారి గుడికి పడమర భాగంలో కుచ్చుబాబు అనే గ్రామం ఉన్నది. ఆ గ్రామమునందు సుబ్రహ్మణ్య స్వామి అనేటువంటి బ్రహ్మచారి మహాగురువు ఉన్నాడు. ఆ గురువు దగ్గర ఈ కొండజేజి నాయన శిష్యత్వం వహించి ఫస్ట్ ఆయన శిష్యుడుగా చేరి అక్కడ స్వామి పరమాత్మ ధ్యానం చేసుకుంటూ ఆయన కాలం గడుపుతూ ఉన్నాడు.
ఫస్ట్ ఆయన
ఇక్కడ ఇక్కడ వరదాయపల్లి గ్రామం నందు ఇక్కడ స్వామి సమా ఆయన సమాధి అయినాడు. తరువాత నారాయణ స్వామి ఆయన కొన్ని సంవత్సరములకు వచ్చినాడనమాట. ఏది ఆయన సమాధి అయిన తర్వాత ఈయన ఈయన ఆ స్వామి సమాధి అయిన తర్వాత నూట యాభై తొంభై సంవత్సరములకు ఈ స్వామి నారాయణ స్వామి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆయన స్థిరపడినాడు.
ఈయన
స్థిరపడి ఆయన వెళ్ళిపోయేటప్పుడు పరమపదం చెందేటప్పుడు అదే సమాధిలోనే నన్ను కూడా ఏర్పాటు చేయండి అని ఈ స్వామి చెప్పినాడు. ఈయన ఓబుల్దాసుపల్లి నారాయణ రెడ్డి స్వామి శిష్యుడు నారాయణ స్వామి ఈయన. తర్వాత ఈ నారాయణ స్వామి శిష్యుడు శేషారెడ్డి స్వామి
శేషారెడ్డి స్వామి అక్కడ ఈ ఫోటోలో ఉన్నారు ఆయన.
ఈ ఫోటోలో. ఈయన ఊరు వరదాయపల్లి వరదాయపల్లి గ్రామమే. ఇక్కడ నివాసం చేసినటువంటి ఊరే అదే వరదాయపల్లి గ్రామం. ఈ నారాయణ స్వామి శిష్యుడు ఈయన ఇక్కడ స్వామి దగ్గరనే సేవ చేసుకుంటూ స్వామి సేవ చేసుకుంటూ ఆయన వెళ్ళిపోయేటప్పుడు స్వామి ఇక్కడనే సమాధి, ఆయన కూడా ఒకటే సమాధిలోనే ఏర్పాటు చేసినారు. ముగ్గురు ఒకటే సమాధిలో ఉన్నారు.
పక్కన అమ్మవారు
అమ్మవారు నారాయణ స్వామి శిష్యురాలు అమ్మ దేవత అంటారు, ఆమెను లక్ష్మీదేవి అంటారు. ఆమె కూడా ఇక్కడ సమాధి అయింది, తూర్పు భాగంలో సమాధి.
ఈయన శిష్యురాలా?
నారాయణ స్వామి శిష్యురాలు. ఆ స్వామి పౌలించేటువంటి మంచం అది. స్వామి కాదు కాదు నారాయణ స్వామి మంచం అది
కొండజేసి నాయన మంచం, నారాయణ స్వామి మంచం మంచం అయితే మీరు ఇక్కడే పెట్టి పూజ చేస్తూ ఉన్నారు.
చేస్తున్నాం అది.
స్వామి, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పూజ చేస్తున్నారు?
అంటే బాల్యం నుంచి ఏడు సంవత్సరాల వయసు నుంచి స్వామి దగ్గర మా తండ్రి గారు వదిలిపెట్టినారు. ఇక్కడ సేవ చేసుకుంటా ఇప్పటికి నాకు డెబ్బై సంవత్సరముల వయసు ఉన్నది.
చిన్నప్పటి నుంచి ఇక్కడనే సేవ చేసుకుంటా ఉన్నారు.
ఇక్కడనే చిన్నప్పటి నుంచి ఏడు సంవత్సరముల వయసు నుంచి ఇక్కడనే స్వామి దగ్గర సేవ చేసుకుంటూ ఇప్పటికి వయసు డెబ్బై సంవత్సరములు అయి ఉండవచ్చును.
ఎంత చదువుకున్నారు స్వామి మీరు?
ఒక ఐదు వరకు చదువుకున్నామంతే.
ఐదు వరకు చదువుకొని వీళ్ళ సేవలో దిగినారు మీరు.
అంతే.
గ్రేట్ నిజంగా. సరే స్వామి, అక్కడ అమ్మవారు ఉంది కదా, ఆమెను కూడా చూద్దామా?
అవును, చూద్దాం, మంచిది.
బయటికి వెళ్దాం. ఓకే సరే, బయటికి వెళ్ళి చూద్దాం రండి. చుట్టూ
మంచిది మంచిది.
మనకు పోవడం మర్చి చెప్పడం మర్చిపోయాము. మనకు ముందు ద్వారం దగ్గరే జయ విజయులు అయితే ఉన్నారు.
ఇక్కడ
దశావతారాలు ఇక్కడ కూడా ఉన్నారు కదా.
ఇక్కడ ఉండరు. ఈశ్వరుడు ఉన్నాడు, తర్వాత విఘ్నేశ్వరుడు ఉన్నారు.
రీమోడలింగ్ జరిగి ఎన్ని సంవత్సరాలు అయింది స్వామి ఇది కొత్తగా మళ్ళీ కట్టించి గుడి?
కొత్తగా కడిస్తే ఒక పది సంవత్సరములు, ఒక తొమ్మిది సంవత్సరములు అయి ఉంటుంది, తొమ్మిది సంవత్సరములు అయి ఉంటుంది.
తొమ్మిది సంవత్సరాలు అయింటుంది.
ఇక్కడ భూదేవి,
భూదేవి.
ఇక్కడ మహావిష్ణువు,
ఇక్కడ మత్స్య అవతారము, కూర్ కూర్మ అవతారమా ఏదో అంటారు కదా,
ఇక్కడ మత్స్యావతారం, ఇక్కడ కూర్మ అవతారము, ఇక్కడ వరాహ అవతారము,
వరాహ అవతారము. మళ్ళీ రీమోడలింగ్ చేసినా కూడా చాలా బాగా కట్టించారు గుడి అయితే, చాలా బాగుంది నిజంగా. నరసింహస్వామి కదా ఇక్కడ, నరసింహ అవతారం ఇక్కడ కూడా.
నరసింహ అవతారము, నరసింహ అవతారము, వా వామన అవతారము,
ఇక్కడ స్వామి వామన అవతారం, ఇక్కడ పరశురాముడు,
పరశురామ అవతారము,
ఇక్కడ రామ రామ అవతారం, ఇక్కడ స్వామి
ఇక్కడ రామ అవతారం, ఇక్కడ బలరామ అవతారం, ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అవతారం, ఇక్కడ కలిగి అవతారం.
శ్రీకృష్ణ అవతారం, ఈ కల్కి అవతారం, ఇక్కడ అమ్మవారు ఏదో.
అమ్మవారు శ్రీదేవి అంటే సరిపోతుంది, శ్రీదేవి అవతారం.
ఓకే ఓకే. స్తంభాలు కూడా బాగా కట్టించారు స్వామి నిజంగా.
అవును.
ప్రతి స్తంభానికి శిల్పాలు.
ఇక్కడ ఇక్కడ విఘ్నేశ్వర స్వామి, విఘ్నేశ్వర స్వామి.
విఘ్నేశ్వరుడు,
ఇక్కడ ఈశాన్య భాగమునందు ఈశ్వరుడు స్వామి, శివ శివదేవుడు, మహేశ్వరుడు,
ఈశ్వరుడు. ఆహా, ఓకే ఓకే. విగ్రహం రూపంలో శిల్పం చేసినారు. ఓకే సరే, ఆ పక్క ఒక temple ఉంది, చూద్దాం పండి అది కూడా.
మహేశ్వరుడు. ఓకే, మంచిది.
రండి స్వామి, మీరు వాకిలి ఇస్తారా? పండి స్వామి. ఇప్పుడు శివరాత్రికి బాగా అన్నదానం జరిగిందా స్వామి?
జరిగింది.
చాలామంది వచ్చినారా భక్తులు?
చాలామంది ఏం లేదు ఆయన కొద్దిగానే అంతా ఒక వంద మంది, రెండు వందల మంది అంతే.
ఇప్పుడు మనం చూసేది నారాయణ స్వామి శిశురాలు. మనకు ఈ గుడి పక్కనే ఉంటుంది ఈ గుడి కూడా.
అవును అవును
ఏం స్వామి భలే చేసినారు అసలు. ఏదో మనకు ఇంకా పురాతనమైన temple చూసినట్టే ఉంటుంది.
అవునవును అవును అవునవును
సింహోదారాలు పెట్టి భలే అద్భుతంగా ఉంది నిజంగా. నేనైతే ఫస్ట్ చూసి పురాతనమైన temple ఏమో అనుకున్నా, కానీ రీమోడలింగ్ చేసినారు, అలా అనిపించదు, పురాతనమైన temple లాగానే ఉంటుంది చూన్నీకి.
అవును అవునవును అవును అవునవును.
ఈమె నారాయణ స్వామి శిశురాలు.
శిష్యురాలు.
ఈమెకు సపరేట్గా గుడి కట్టడానికి కారణం స్వామి?
అదే ఆమె అవధూత అవధూతగా ఉంది కదా ఆమె, స్వామి శిష్యురాలు అవధూత.
అవధూత
ఇక్కడ కూడా ఆమె సమాధి ఏర్పాటు చేశారు పెద్దలు. ఇక్కడ కూడా లక్ష్మీదేవిని ఆమె పేరు.
లక్ష్మీదేవి. ఈమెదే ఊరు స్వామి?
ఇక్కడ ఏమేది అక్కడ పరమట నెట్టూరు అని గ్రామం, తాడిపత్రి తాడిపత్రి దగ్గర నెట్టూరు.
నెట్టూరు.
ఈ నారాయణ స్వామికి శిష్యురాలుగా ఏర్పడింది అట్లా
ఓకే ఓకే. ఆయన తర్వాత ఈమె ఇక్కడ సమాధి చేసినారు.
సమాధి.
వీళ్ళు ఎట్లా స్వామి, జీవ సమాధే మామూలుగానే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, అందరూ ఒకేసారి కాకుండా ఒకరి తర్వాత ఒకరు సమాధి అవుతా వచ్చినారు
మామూ మామూలే నాయన, మామూలే మామూలే మామూలు. ఒక తర్వాత ఒకరు అవధూతలు అన్నమాట.
అవధూతలు. ఓకే. బా ఇక్కడ కూడా చాలా బాగుంది స్వామి అసలు.
అవును, అక్కడ కూడా అన్నీ మొత్తం అంతా దేవతలే, మొత్తం అంతా అంతా అమ్మవారి యొక్క విగ్రహాలు, అమ్మవారి పేర్లే అన్నమాట అన్నీ మొత్తం.
ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు చుట్టూ అన్ని అమ్మవారి విగ్రహాలే ఉన్నాయి.
అమ్మవారి విగ్రహాలే మొత్తం, అమ్మవారి విగ్రహాలే. ఆయన అమ్మవార్లకి ఎన్నో పేర్లు ఉన్నాయి కదా, అట్లా ఆ విధంగా అన్ని అమ్మవార్ల విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేశారు.
చాలా బాగుంది గుడి అయితే, అన్ని అమ్మవారి విగ్రహాలతోనే ఏర్పాటు చేసినారు గుడి అయితే. ఎక్కడెక్కడ భక్తులు ఉన్నారు స్వామి ఇక్కడికి?
ఎక్కడెక్కడ ఏం లేదు నాయన, పెద్దగా భక్తులు అనేది చెప్పే చెప్పేదానికి లేదు. భగవంతుడి సంకల్పం ఎవరికి బుద్ధి పెడితే వాడు.
చాలా మందికి తెలియదు ఈ గుడి గురించి.
అవును,
మన వీడియో ద్వారా తెలిస్తే బాగుంటుంది అందరికీ నిజంగా.
అది
ఈ మొత్తం గుడికి సంబంధించిన స్థలమేనా స్వామి ఇదంతా మొత్తం?
మొత్తం.
చూసినారు కదా నారాయణ స్వామి మఠం అయితే. మనకు ఇక్కడికి రావాలంటే కడప జిల్లా మైదుకూరు మండలము జీవి సత్రం నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ వరదాయపల్లి గ్రామం వచ్చేసి. ఓకే, నెక్స్ట్ వీడియో కలుద్దాం. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానా? ఓకేనా? లవ్ you, Tata, బాబాయ్.